తెలియదండి.
ఈయన కల్కి భగవాన్.
కలికి భగవాన్ కలికి
కలికి కలియుగం కలియుగంలో వస్తాడు ఈయన త్వరలో.
అంత కాపాడతాడు ఆయన
మామూలుగా అయితే గుర్రం మీద ఉంటే ఆయన తలతోనే ఉంటాడు. ఇక్కడ ఇట్లుంది కాబట్టి గుర్రం తలనే పెట్టిండు డైరెక్ట్.
కలికి భగవాన్.
ఈయన కల్కి భగవాన్. ఇట్రా.
ఆయన ఆయన ఏంటిది?
ఈయన మత్స్య అవతారం.
మత్స్య అవతారం.
ఇది మత్స్య అవతారం.
మత్స్య అవతారం అంటే ఏ ఏ రకంగా మత్స్య అయిండు?
చూడు ఇక్కడ ఏముంది కనబడుతుందా? దశావతారాలలో ఇదొక అవతారం. ఓకేనా? అటెళ్ళు నడు, నేను యూట్యూబ్లో పెడతా కదా.
ఇంకా
ఇట్రా. ఈయన కుబేర అవతారం, కుబేరుడు.
కుబేరుడు అంటే ఏ రకంగా కుబేరుడు అయిండు?
ఇక్కడ కింద తాబేలు అవతారం ఉందా చూడు, తాబేలు లాగుందా అది. ఈయన కుబేరుడు.
కుబేరుడు ఈయన ఏం కోరికలు ఇస్తాడు మరి?
కనక వర్షం కురిపిస్తాడు ఈయన. కరుణా కటాక్షాలు ఉంటే కనక వర్షమే, డబ్బులు తెగ వచ్చేస్తాయి.
మరి ఈయన గారు ఏంటారు?
ఇక వరాహం,
వరాహం అంటే భూమిని చుట్టకత్తాడా అయ్యా?
వరాహ అవతారం ఇది. భూమిని చుట్టుకొని వస్తాడు ఈయన.
అందరిని జావదింగేటట్టు ఉన్నాడు కదా.
ఏ అట్లాంటి మనిషి కాదు. వరాహ అవతారం.
అట్లనా?
ఓకే, అది అది నారసింహ అవతారం.
రా మనిషిని పొగలు తీరుతాడు.
కలియుగంలో ఈయనకున్నంత పవర్ ఎవరికి ఉండదు.
అవునా?
ఈయన ఒక్కసారి అట్లా దండం పెడితే కథం, మస్తు కోరికలు తీర్చేస్తాడు, అన్నీ తీరుతాయి.
అను అనుకున్నవన్నీ మొత్తం మనకు క్లియర్ అయిపోతాయి అన్నట్టు. మరి ఆయన గొడుగు పట్టుకున్న ఆయన
ఇగో గొడుగు పట్టుకున్న ఆయన వామన అవతారం.
వామన అవతారమా? ఎందుకు వర్షం పడకుండా గొడుగు పట్టిండా?
వర్షం పడకుండా కాదు, వామన అవతారం. సత్యహరిశ్చంద్రుడి టైంలో వామన అవతారం ఉంటుంది. ఏది హరిశ్చంద్రుడి కోసం.
మరి ఆయన గడ్డ ఆయన గొడ్డలు పట్టింది ఆయన
ఆయన పరశురాముడు పెద్ద కోపిష్టి. ఇక ఇష్టం వచ్చినట్టు యుద్ధం చేస్తే ఇక ఆయనకి ఏమైనా తేడా వచ్చిందంటే కథమే. ఇక పాపం పోయి పోయి రాముడితో పెట్టుకున్నాడు ఈయన పరశురాముడు.
పరశురాముడు అంటే
ఎప్పుడైతే రాముడితో పెట్టుకున్నాడో అప్పుడు ఈయన విష్ణుమూర్తి అవతారాన్ని చూసిండు అన్నట్టు. ఎప్పుడైతే ఆ విష్ణుమూర్తి అవతారాన్ని చూసిండో అప్పుడు మళ్ళీ ఆయన భక్తుడు అయిపోయిండు, పరశురాముడు భక్తుడు.
మరి వాళ్ళ తల్లిని బాధ పెడతాడంట ఆయన, అంతేనా?
ఆయన ఏం పెట్టాడు. ఇక ఈయన తుంబరుడు.
అలా
ఈయన తుంబరుడు, మంచిగానే వస్తాను చూడు పెద్దగా.
ఓకే.
ఈయన తుంబురుడు. ఇట్రా.
వీణ పట్టుకున్నాడు,
ఈయన పట్టుకున్నాడు. సంగీత వాయిద్యకారులకి ఈయన పెద్ద, ఈయన మీకు మీకు గురువు ఈయన.
మాకు గురువు అన్నట్టు.
ఎవరైనా తుంబరుడు ఈయన.
తుంబరుడు,
ఇక అక్కడ కనపడతాను చూసినావా, ఆయన రాముడు.
రాముడు,
రాముడు అంటే తెలుసా నీకు?
భద్రాచలాన్ని ఉండే రాముడు,
భద్రాచలంలో ఉండే రాముడు, కోదండ రాముడు.
కోదండ రాముడు. మరి గీనయ్యా, గీన చిరుతలు పట్టుకున్న ఆయన ఇటు ఇటు.
ఇక చిడతలు. ఇగో ఈయన నారదుడు.
అమ్మో, ఇటు మాట అటు, అటు మాట ఇటు చెప్పేట ఆయన
లేదు లేదు, నారదుడు ఇటు మాట అటు మాట కాదు, ఆయన లోక కళ్యాణార్థం కోసమే నారదుడు పనిచేస్తాడు ఎప్పుడు కూడా.
అన్ని అబద్ధాలు ఆడతాడంటగా.
లేదు లేదు, లోక కళ్యాణార్థం. ఆయన లేకపోతే సమాచార శాఖ అయినది నారదుడి సమాచార శాఖ అన్నట్టు.
అంతేనా? అమ్మా,
ఏంటంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అక్కడ విషయాలు చెబుతాడు, శివుడి దగ్గరికి వెళ్ళి వస్తాడు, అక్కడ చెబుతాడు.
మరి గక్కడ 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 కర్రపుల్ల పట్టుకొని ఉన్న ఆయన.
ఆయన శ్రీకృష్ణుడు.
అబ్బో, ఈయన మాయలాయనట కదా.
ఈయన మాయలాయన కాదు, ప్రేమ.
ప్రేమ
ప్రేమనిస్తూ ఉంటాడు అందరికీ.
అంతేనా?
ప్రేమనిస్తూ ఉంటాడు అన్నట్టు.
మరి అక్కడ నాగలు పట్టుకొని ఉన్న ఆయన ఎవరయ్యా?
ఈ నాగలు పట్టుకున్న ఆయన ఎవరంటే బలరాముడు.
బలరాముడా? ఇంత బలహీనుడా?
కృష్ణ బలహీనుడు కాదండి బలరాముడు.
బలరాముడు.
కృష్ణు కృష్ణుడికి శ్రీకృష్ణుడికి అన్న, శేషావతారం అన్నట్టు ఇది.
మరి ఈయన మాయలు చేస్తాడు, ఆయన ఇంకా నాగలు పట్టిండు, భలే ఉన్నది అది.
ఈయన బలరాముడు తమ్ముడితోనే ఉంటాడు ఎప్పుడు కూడా.
అంతేనా? ఆయనను కాపాడుకుంటూనే ఉంటాడు అట్లా.
అది సంగతి. ఇంకేం చెప్పాలి?
మరి ఇక్కడ ఇక్కడ గృహలో ఉన్న ఆయన
ఆయన లక్ష్మీనారసింహుడు.
ఆయన
చూడు కళ్ళు ఎట్లా కనపడుతున్నాయి చూడు స్వామి కళ్ళు.
ఇక్కడ ఉన్న ఆయన ఆయన అక్కడ ఉన్న ఆయన ఆయనేనా?
ఆయన కూడా ఆయనే. ఇక్కడ మన స్వామి ఏమో స్థితిన్యాసంలో ఉంటాడు అన్నట్టు, నుంచోని ఉంటాడు. అది సంగతి. స్థితిన్యాసంలో నుంచోనే అద్భుతంగా ఉంటాడు అన్నట్టు. ఆ కళ్ళు చూడు ఎట్లున్నాయో, తెగ మెరుస్తానే కదా, మెరవట్లే కళ్ళు.
అవునా? ఉన్నాయి మెర్తానే మెర్తానే నాకే బాగా చూస్తాండయ్యా.
అంతేనా? అది చూడు కళ్ళు ఎట్లా కనపడుతున్నాయి చూడు.
అక్కడ కూర్చున్న ఆయన ఎవరు?
కూర్చున్న ఆయననా? ఆయన గురించి ఇప్పుడు చెప్పొద్దు మనం, ఇది యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి.
అంతేనా? అవునా?
అందరు వచ్చిండ్రుగా ఇక్కడ వాళ్ళు.
అందరు వచ్చింది.